Hi అండి, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నేను మా ఆయన అయితే బయట కూర్చున్నాను అనమాట. ఎందుకంటే కార్ ఇప్పుడే క్లీన్ చేశాడు. ఆ వీడియో తీద్దాను అనుకున్నలే కానీ ఇంక అప్పటికి మా పాపకు అన్నం తిని పెడుతున్నాను, తీసేయలేదు ఆ వీడియో. అందుకని చూడండి మా పాప కూడా ఫ్రెష్ అయిపోయిందనమాట. మా పాప నేను ఎంత ట్రై చేసినా సరే నా దగ్గర అస్సలే ఉండదు వాళ్ళ డాడీ ఉంటే. ఇక అంతే, ఇంకా తండ్రి అంటే ప్రేమ. నాకు ఎలాగో తండ్రి ప్రేమ నొచ్చుకునే అదృష్టం లేదు, కానీ మా ఆయన నన్ను తండ్రి కంటే ఎక్కువగా అన్నీ అందరి ప్రేమలు కలపోసుకుని నన్ను బాగా చూసుకుంటాడు. తల్లైన తండ్రి అయినా అన్నీ తానే. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట బ్లాగు. నేను మార్నింగ్ నుంచి అసలు వీడియోసే తీయలేదు, నాకు కొంచెం జలుబుగా ఉంది అందుకని. ఇదేమో మా పాప, నేను సోంపు తిని పెడుతుంటే ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. అది వీడియో తీద్దాను అనుకున్నా కానీ నేను వీడియో ఆన్ చేయగానే ఆ ఎక్స్ప్రెషన్ తీసేసి ఎమ్మడే తింటుంది. ఎలా అంటే ఇప్పుడు పెడుతున్నావా అన్నట్లుగా తలకిందులకి వేసి చూస్తుంది. నేను అది కవర్ చేద్దానని వీడియో ఆన్ చేసేసరికి దానికి ఆల్రెడీ వీడియో అనేది అర్థమైపోయింది. అందుకని నేనైతే ఇంకా ఉదయాన్నే పని చేసుకోలేదు ఏమీ చేతకాక. అందుకని ఇంకా 7కి ఆ టైంకి చూసారు కదా, కిటికీలో నుంచి మొత్తం చీకటిగా ఉంది. ఆ టైంకి నేను పని మొదలుపెట్టా, గిన్నెలు కడుగుతున్నాను అనమాట. నేను యాక్చువల్గా గిన్నెలు అనేవి నేను ఎక్కువ టైం ఏం తీసుకోను, ఫాస్ట్గానే రుద్దేసుకుంటా. ఎందుకంటే అవి అబ్బా ఉంటున్నా కొద్ది నాకు చిరాకు వేసిద్ది అనమాట వాటిని చూస్తూనే. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గానే రుద్దేసుకుంటా. నాకు ఈరోజు ఎందుకో గిన్నెలు ఎక్కువ పడ్డట్టు అనిపించింది. అందుకే నేను చిన్న అది తీసుకోకుండా గిన్నెలు వేయడానికి పెద్దది టబ్బు తీసుకున్నా. కానీ చూస్తే ఏముంది, నేను దోసపిండి పెడతా పెద్దది, దానివల్ల ఎక్కువ అనిపించింది. ఎందుకంటే అది అడుగున ఉన్నది, పైన ఏమో గిన్నెలు ఉన్నాయి అనమాట. అయ్యో అందుకని చెప్తే నేను అదే తీద్దునుగా అనిపించింది. నాకు ఇంత పెద్ద దాంట్లో రుద్దేయడం కూడా కొంచెం ఫ్రీగానే ఉంటుంది, కాకపోతే ఎక్కువ ఇష్టపడను. ఎందుకంటే ఆ మందులు వేసే గిన్నెలు చాలా ఉంటాయి అన్నమాట. రుద్దాక నేనైతే గిన్నెలు ఇన్ని రుద్దానని ఒకసారి చూసుకుంటా, నాకు ఆ పాడాల పట్టి ఉందన్నమాట. అప్పుడు అమ్మో ఇన్ని రుద్దానా అని అప్సెట్ అయిపోతా అనమాట. అమ్మో ఇన్ని పడ్డాయా, ఇన్ని వచ్చినాయి ఈరోజు అంట్లని. సో అలా అనమాట. నేను ఇంకా అక్కడికి ఇక్కడే తిరుగుతాను, కవర్ పెట్టుకోవడం అయితే మర్చిపోయాను అనమాట అక్కడ వేస్టేజ్ మొత్తం వేయడానికి. ఎందుకంటే మా హ్యాపీగా ఉన్నాడు చూసారా, ఏదో ఒకటి ఒక్కటైనా అందులో వేస్తాడనమాట, నీళ్ళు పోవడానికి వీలుగా లేకుండా వేస్తాడు. అందుకని నేను అప్పటికప్పుడు తీసేస్తా. ఎలాగైనా సరే మనకి ఒకటో రెండో వెళ్తూనే ఉంటే అక్కడ మొత్తం హెయిర్ ఉంది నాకు, అసలు అది ఎట్లా వచ్చిందో ఏమో అర్థం కావట్లే. అంటే గాలిదుమ్ము వచ్చింది కదా పెద్దగా, అప్పుడు వచ్చి తడిక అక్కడ అతుక్కొని ఉంటుందిలే అని అప్పుడు అనుకుంటున్నా. అలా పనులన్నీ త్వర త్వరగా చేసేసుకుంటా. ఈరోజు ఒక డైలాగ్ కూడా పెట్టా అనమాట. ఆ డైలాగ్ మంచిగా ఒక 1K వరకు వెళ్ళిపోయింది, చాలా బాగుంది. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్కి వెళ్ళి చెక్ చేసేయండి అనమాట. బంధువులు ఊరికనే దూరం గారని టైటిల్ పెట్టుంటా షార్ట్ వీడియోలో, అదైతే చూసేయండి ఫ్రెండ్స్. నాకైతే జలుబు బాగా ఉంది, ముక్కు గారిపోతున్నది, వాయిస్ ఓవర్ ఇస్తున్నా సరే ముక్కు తీసుకుంటూ చేస్తున్నా. ఎందుకన్నా సడన్గా నేను అక్కడికి వెళ్ళాం కదా, థమ్స్అప్లు కూడా ఎక్కువైపోయినాయి, వాతావరణం కూడా వెదర్ చేంజ్ అయిపోయింది కదా ఒకేసారి.
అందుకని జలుబు వచ్చేసింది. ప్లీజ్ మీరైతే కొంచెం కేర్గా ఉండండి. ఎలాంటివి వస్తే అబ్బా చెడ్డ చిరాకు వచ్చింది. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, ఏదైనా పని చేసుకోవాలన్నా ఇంక వాళ్ళని చూసుకోవడానికైనా మనకి శక్తి ఉండాలి. నేను మిస్టేక్ చేశాను అసలు భలేగా. ఎట్లయినా కూల్గా తాగకుండా ఉండాల్సిందేమో అని అనిపించింది. కాకపోతే ఆ మూమెంట్లో తాగకపోతే బాగోదు కదా, రిలేటివ్స్ అని తాగామంతే. అలా గిన్నెలు అయితే కడిగేస్తున్నా. నేను యాక్చువల్గా వీడియో స్పీడ్ చేశాను కానీ నేను గిన్నెలు అయితే స్పీడ్గానే మడతా, అది స్పీడ్గానే చేసేసుకుంటా. అలా అలా కడిగేసుకుంటా అనమాట. చూసారు కదా నా ఫోజ్, ఒక స్టెప్ వేయచ్చు దాంట్లో అసలుకి అట్లా అనమాట. ఇక అటు ఇటు అటు ఇటు అలా ఊగిపోతానే ఉంటా. ఎప్పుడైనా చైర్ వేసుకొని అక్కడ పెట్టుకునేది టబ్బు. ఇప్పుడు చైర్ వేసుకుంటే నాకు మొత్తం తలుగుతుంది కాళ్ళకి, ప్లస్ బండల మీద కూడా చుక్కలు పడుతున్నాయి, వాటి మీద కాలు పెడితే జర్రని జారుతుంది. ఏదో ఒక రోజు నన్నే పడేసేటట్టుంది నేను అంట్లు కడిగిన వాటర్ని. నేను ఇంక అందుకే చైర్ అక్కడ పెట్టట్లేదు, మొత్తం గ్యాస్ మీద పెడుతున్నా. కానీ గ్యాస్ మీద పెడితే గ్యాస్ ఆ బరువు ఆపుకోలేక స్టవ్ అనేది కూడా కొంచెం అనేది వంగిపోతుంది అనమాట. అయినా సరే ఏం పర్లేదులే, అవసరమైతే ఇంకోటన్నా తీసుకోవచ్చు. మళ్ళీ జారి కాలు ఇరిగి పడితే అసలుకి ఎలా ఉన్నా మళ్ళీ అతుక్కొని కూడా అతుక్కోదని మళ్ళీ అనిపించింది అనమాట. నేను ఇలాగే కామెడీగా మాట్లాడుతుంటా, నవ్వు వస్తే నవ్వుకోండి. ఇంకా నేను లైవ్లో ఉంటే మస్తు కామెడీ చేస్తా. ఇలా మా ఫ్రెండ్ సర్కిల్లో అయినా మా అమ్మ వాళ్ళైనా ఏదైనా నేను మాట్లాడేది చాలా నవ్వుతూనే ఉంటారు ఎప్పుడు అలా అనమాట. ఈ గిన్నెలు ఎప్పుడైపోతాయిరా నాయన అనుకుంటూ రుద్దుతా ఉన్నా. యాక్చువల్గా బయటికి వెళ్ళాలి ఇప్పుడైతే మేము. ఇక మా ఆయన ఫోన్ మాట్లాడుతున్నా కదా, ఎందుకు టైం వేస్ట్, బయటికి వెళ్ళి వస్తే మళ్ళీ టైం అయిపోతుంది. నాకు తెలుసు మేము బయటికి వెళ్తే తొందరగా రాము. ఇక అది ఇదన్నా తిరుగుతూ ఉంటే ఎవరైనా కలిస్తే మాట్లాడడం అలా చేస్తుంటామన్నమాట. నాకు అన్ని గిన్నెలు రుద్దిన ఏమనిపించదు కానీ ఈ టీ సట్టి ఇంకా అన్నంది కూడా అంత అనిపించదు. టీది, పాలది, ఆ పప్పు కుక్కరు, ఇడ్లీ కుక్కరు ఇవి చూస్తేనే నాకు పిచ్చి కోపం వచ్చింది. అవి లాస్ట్కి సరే లాస్ట్కి నేనే రుద్దుకునేది కానీ లాస్ట్కే రుద్దుతా అవి. ఎందుకో నీ అమ్మ అసలుకి ఎందుకురా నాయన వీటిలో అని తినడం అనిపించింది. కానీ అవి తినేటప్పుడు బాగుంటాయి కానీ కడిగి రుద్దేటప్పుడే అబ్బో అనిపిస్తాయి అసలు. నాకైతే అవి అయితే రుద్దబుద్ధి కూడా కాదు. ఒకవేళ మా అమ్మ వస్తా అంటే నేను మా అమ్మ కోసమే వెయిట్ చేసి వాటి నుంచి తెలుసా ఖచ్చితంగా, నిజం జోక్ కాదు. ఎందుకంటే నాకు అసలు రుద్దబుద్ధి కాదు. ఆ పప్పు కుక్కరు, ఆ ఇడ్లీ పాత్ర, టీ గిన్నె, పాల గిన్నె మొత్తం అంటుకొని పోయి దాన్ని రుద్ది రుద్ది నాకైతే చేతులు కూడా కోసుకొని పోతాయి. ఎందుకంటే స్టీల్ పీస్తో రుద్దాలి కదా వాటిని. ఈ మామూలు పీస్తో రుద్దితే ఏంటంటే పోదు. అందుకని మొత్తానికైతే అంట్లయితే కంప్లీట్ చేసేసా. ఇక్కడ నేనైతే ఇంకా ఇలాగనే ఈ డ్రెస్ మీద వెళ్ళిపోదానని రెడీ అవుతున్నాను అనమాట. ఇదే ఇంకా నేను ఏం చేయలేదు, ఫేస్ వాష్ చేసుకొని ఇంకా బొట్టు పెట్టుకొని హెయిర్ అనేది పైకి పెట్టుకుని, ఎప్పుడైనా హెయిర్ అలానే పెట్టుకుని లేకపోతే ఫ్రీగా వదిలేస్తాను అనమాట. లేదనంటే పైకి మలిసి ఇప్పుడు నేను పెట్టుకున్నా చూసారు ఇంతసేపు రుద్దేటప్పుడు అలానే పెట్టుకుంటా. ఇక నాకు చాలా బట్టతలు ఉంటుంది అబ్బా నిజంగా. ఆ బట్టను కవర్ చేయడానికి ఈ ఫంక్స్ తెస్తా ఉంటా, అవి స్టైల్గానే ఉంటాయి నాకు. ఆ ఫంక్స్కి కూడా నాకు ఫ్యాన్స్ ఉన్నారు.
నిజంగా జోక్ కాదు, అలా అనమాట. ఈ ఫైనల్ లుక్ అయితే ఇలా. ఇంకొకటి చున్నీ ఒకటి వేసుకొని ఒక సెంటర్ కూడా కొట్టుకుంటే అయిపోద్ది. మా పాప నేను రెడీ అవుతుంటే చూడండి వచ్చి చూస్తుంది. హాయ్ చెప్పమంటే చెప్పట్లేదు. ఆ స్టాండ్ అంటుంది, ఎందుకంటే స్టాండ్ పెట్టే ఉంచా కదా ఇంతసేపు, స్టాండ్ ఏమంటుంది. ఫైనల్గా అయితే ఎలా ఉన్నా ఎక్కువ ఏం మేకప్ ఏం వేసుకోను న్యాచురల్గా బయటికి వెళ్ళేటప్పుడు. ఇక్కడ మా పాప నన్ను బెదిరిస్తూ ఉందన్నమాట, ఏ ఏ అని. నేను కెమెరా ఆన్ చేసేసరికి అది మొత్తం మారిపోయింది అనమాట. ఇంకా అటు పోతుంది ఆడుకోవడానికి. అక్కడ పోయి అలిగింది. అలిగేటప్పుడు ఎప్పుడైనా అలా పోయి గోడను పట్టుకుంటుంది, లేకపోతే ఇటు వచ్చి ఫ్రిడ్జ్ని పట్టుకుంటుంది, లేకపోతే చీపురు పెడతాం కదా మూలక అటు వచ్చి పట్టుకుంటుంది. అలా చేసిద్ది అనమాట. ఇంక వాళ్ళ డాడీ పిలిచేసరికి మళ్ళీ వెళ్ళిపోతుంది. వాళ్ళ డాడీ కాడే ఉంటుంది ఎప్పుడు, నా దగ్గర తక్కువ. అయినా సరే మంచిదేలేండి
అనమాట. అందుకని తొందరగా రావాల్సి వచ్చింది. వర్షం వస్తే ఇక్కడ మాకు మేము వచ్చే దారిలో అంటే అనంతగిరి రోడ్లో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. అది మామూలుగానే ట్రాఫిక్ ఉంటుంది, ఇంకా వర్షాలు ఇవి పడితే ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకని ఎక్కువ రిస్క్ చేయలేదు, ఎందుకంటే అక్కడే అనమాట మేము తీసుకునేది. ఇవి ఫ్రూట్స్ మాత్రం అటు కోర్టుకు ఎదురుగా అక్కడ తీసుకున్నాం. సో అలా అలా గడిచిపోయింది అనమాట ఈరోజు. ఇప్పుడే బయటికి వెళ్ళి వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు బ్లాగ్ వచ్చేసి అయితే ఇదే. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు అయితే ఇద్దరు పడుకున్నారనమాట, ఎందుకంటే హ్యాపీగా స్కూల్ ఉంది కాబట్టి. ఇగో మా ఆయన ఇప్పుడే దొడపల్లి తిన్నట్టు అన్నం తిన్నాడు. మా పొట్టి బంగారం గడ్డం కూడా వచ్చింది అనంగానే. ఒర్రే ఇంకోటి వచ్చింది. ఇక చూడు, ఇలా తినేసి ఇప్పుడే కూర్చున్నాం, ఇంకా ఫ్రెష్ అయిపోయి పడుకోవడమే. ఈరోజు బ్లాగ్ వచ్చేసి అయితే అనమాట ఇదే. ఈరోజు ఎక్కువ ఏం తీయలేదు, ఎందుకంటే జలుబు చేసింది అనమాట బాగా, అందుకని ఏమీ తీయలేదు. మా ఆయన మాట్లాడడం ఎప్పుడైనా చూడాలి అని అనిపించిద్దని ఎవరు కామెంట్ చేయలేదు, కాకపోతే నేనే అడుగుతున్నాను అనమాట. ఒకసారి మాట్లాడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పండి. చెప్పడు అస్సలు, కెమెరా ముందుకే రాడు. మనంత ఫ్రీగా అయితే అస్సలే ఉండడు కెమెరా ముందు. మా ఆయన డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు ఎట్టో వెనక నుంచి నెట్ బ్యాలెన్స్ వేసేది డైరెక్టర్ మాత్రమేనా, కెమెరా ముందు హీరో హీరోయిన్ లాగా నేననమాట. సో ఫ్రెండ్ నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ న్యాచురల్గా ఉంటాయి, ఏదైనా సరే డైలీ రొటీన్స్ తీస్తుంటాం అన్నమాట. ఎప్పుడైనా ఏదైనా మా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ చెప్తూనే ఉంటా. ఓకేనా? బాయ్ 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 చెప్పు మరి. బాయ్ కాదు బాయ్. మనం ఎంత మొత్తుకున్నా నో యూస్.